అత్తమ్మ మొన్న ఊరు నుండి పుదీనా పంపించారు కదబ్బా! ఈ రోజైతే పుదీనా పచ్చడి చేస్తున్నాను. ముందుగానే చింతపండు నానబెట్టేశాను. అలాగే ఎండుమిర్చి కూడా తీసాను.
మీరు
పుదీనా పచ్చడి ఎలా చేస్తారబ్బా? నేను ఎప్పుడు పుదీనా పచ్చడి చేసినా సరే అందులో పల్లీలు వేసి చేస్తాను. ఎందుకంటే చేయడమేమో కానీ అందులో సగం నేను తినడమే సరిపోతుందబ్బా.
ట్రై
పుదీనా పచ్చడి తినడం వల్ల ఆకలి ఎక్కువగా అవుతుంది. చిన్న పిల్లలకి తినిపిస్తే ఇంకాస్త ఎక్కువగా తింటారు అన్నం అనేసి అంటారు. ఇది ఎంతవరకు నిజమంటారబ్బా?
ఎవరికైనా
ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. పుదీనా వేసేటప్పుడు గిన్నె నిండా ఉందా? ఇప్పుడు చూడండి గిన్నెకే అతుక్కపోయింది ఫ్రై అయ్యాక.
ఈ
పుదీనా పచ్చడి చేయడమేమో కానీ ఇల్లంతా ఘాటే. మరి ఆ ఘాటుకి మనకి తుమ్ములు రాకుండా ఉంటాయా చెప్పండి? ఫుల్గా తుమ్ముడే తుమ్ముడు. ఎప్పుడు చికెన్లు మటన్లు కూరగాయలైనా అప్పుడప్పుడు ఇలాంటి ఆకుకూరలు కూడా తినాలబ్బా. అప్పుడే కదా మన హెల్త్ కూడా మంచిగా ఉండేది. ఈ మాట నువ్వేనా చెప్పేది, ఎప్పుడు నాన్ వెజ్ వీడియోసే పెడుతూ ఉంటావు అని అనుకుంటారు నాకు తెలుసు. కానీ అప్పుడప్పుడు తింటామబ్బా మేము కూడా. పచ్చడి అయితే అద్దిరిపోయింది. సబ్స్క్రైబ్ చేసేసుకోండి.